హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వ్లాగ్ ఏంటంటే శ్రీరామనవమి పూజ మరియు గుడిలో తీసిన కళ్యాణం అనమాట అండి. రాములవారి కళ్యాణం గురించి.
శ్రీరామనవమి రోజు గుడిలో కళ్యాణం గురించి పంతులు గారు చెప్పిన మాటలు, నేను చేసుకునే చిన్న చిన్న ఇంట్రెస్టింగ్ పనులు అనమాట. నాకు ఇష్టమైన పనులండి ప్రత్యేకమైన రోజుల్లోని. మొత్తానికైతే నేను శ్రీరామనవమి రోజు తులసాకులు మాల కట్టానమాట అండి. నాకు ఇలా మాల కట్టి వేయటం అంటే చాలా ఇష్టం అన్నమాట.
తులసి పత్రి అనేది చాలా వరకు ఎక్కువే ఉండాలండి. కాకపోతే ఈ ఎండలకి కొంచెం మొక్కలు ఇదయ్యాయి అనమాట. ఉన్నంతలో నేను పత్రి అనేది తెచ్చుకొని చిన్న మాల ఇలా కట్టుకున్నాను అనమాట. ప్రత్యేకమైన రోజుల్లో నాకు పువ్వులు ఉన్నా లేదు తులసి పత్రి ఉన్నా ఇలా మాల కడతానమాట. నాకు చాలా ఇష్టం అండి అలాగా. తర్వాత తమలపాకుల మీద
శ్రీరామ అని రాసుకున్నానమాట. ఇలా గంధంతో రాశానన్నమాట అండి. రాసి పీటపై ఇలా అన్నీ అమర్చుకున్నానమాట అండి. రాముల వారి ఫోటో పెట్టానమాట. తులసిమాల వేశాను, అలాగే మల్లెపూల మాల ఉంటే వేశాను అనమాట అండి.
ఇక్కడ చూపిస్తున్న 3 రకాల తులసి పత్రులు ఉన్నాయి కదండి, ఆ తులసి ఆకులతోనే నేను మాల కట్టి ఇలా వేశాను అనమాట. అలాగే పొద్దుటే ఏంటంటే మాకు కలువ పూలు వచ్చాయన్నమాట అండి, అవి కూడా తీసుకున్నాను అనమాట. పీట వేసి అన్నీ సర్దుకొని ఏర్పాట్లు ఇలా చేసుకున్నానండి. దీపత్వం బ్రహ్మరూపశి జ్యోతిషం ప్రవ్రవ్య సౌభాగ్యం దేహి పుత్రాన్ సర్వాన్ కామాంచ దేహిమే. ఇలా దీపారాధన చేసుకుని ఒక పుష్పము కొన్ని అక్షంతలో తీసుకుని ఇలా దీపానికి నమస్కరించుకున్నాను అనమాట అండి. అలాగే నేను కలువ పువ్వులు తీసుకున్నాను అన్నాను కదండి, ఆ పువ్వులతో కూడా ఇలా పూజ చేసుకున్నాను అనమాట. నా దగ్గర ఉన్న తులసిపత్రి పువ్వులు అక్షంతలతోనే పూజ అనేది చేసుకున్నానండి. రాముల వారి అష్టోత్తరం చదువుకున్నాను. అలాగే ఆదిత్య హృదయం చదివితే చాలా మంచిదటండి ఆ రోజు. శ్రీరాముల వారి అష్టోత్తరము, ఆదిత్య హృదయము, అలాగే హనుమాన్ చాలీస్ కూడా చదివాను అనమాట అండి. ఆదిత్య హృదయం అనేది చదివితే చాలా మంచిదటండి. అలాగే మొత్తానికి శ్రీరామ రామ రామ అంటే చాలటండి, సహస్రనామం చదివినంత పుణ్యమంట. మొత్తానికి శ్రీరామనవమి పూజ అయితే ఇంటి దగ్గర ఇలా చేసుకున్నానండి.
శ్రీరామనవమి అన్న కృష్ణాష్టమి అన్న నాకు చాలా ఇష్టం అండి. అలాగే పూజ అనేది అయిన తర్వాత గోవిందనామాలు కూడా చదువుకున్నాను. తర్వాత స్వామివారికి ఎంతో ఇష్టమైన చలివిడి వడపప్పు పానకం నైవేద్యం పెట్టానండి.
మాకు కలువ పువ్వులు అనేది శ్రావణ మాసంలో వస్తాయండి, కానీ ఇప్పుడు కూడా చాలా దొరకడం కూడా నాకు ఇదనిపించింది అనమాట. మొత్తానికైతే ఇంట్లో పూజ ఇలా చేసుకున్నానండి. తర్వాత గుడికి వెళ్ళామన్నమాట అండి. ఇదిగోండి మా ఊరిలో ఉన్న రామాలయం అనమాట అండి. ఇది పురాతన గుడి అనమాట అండి. శివాలయము రామాలయము కలిపి ఉంటాయన్నమాట పక్క పక్కన. ఎప్పుడో చాన్నాళ్ళ క్రితం కట్టిన గుడి అనమాట అండి ఇది.
లోపలంతా కూడా ప్లేస్ చాలా ఇదిగా ఉంటుందన్నమాట అండి. శివాలయము రామాలయము పక్క పక్కనే ఉంటాయన్నమాట. గోపురం కూడా చాలా ఎత్తుగా ఉంటుందండి. ఆ రోజు శ్రీరామనవమికి చాలామంది జనాలు ఇక్కడికి వస్తారనమాట. కళ్యాణం జరుగుతుందన్నమాట అండి పక్కన. మొత్తానికైతే నేను లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసానండి. బయటికి వచ్చిన తర్వాత రాములవారి కళ్యాణం దగ్గరికి వెళ్ళామన్నమాట.
ఇలా మేము వెళ్ళిన తర్వాత జీలకర్ర బెల్లం పెట్టడం స్టార్ట్ అయిందనమాట అండి.
జనం అయితే చాలా ఎక్కువ వస్తారనమాట అండి. ఇది రాతితో కట్టిన గుడి అనమాట అండి, పురాతనమైన గుడి అనమాట. మొత్తానికైతే ఎప్పుడు అదిగోండి రాముల వారికి జీలకర్ర బెల్లం పెడుతున్నారు. సీతమ్మ వారికి కూడా పెట్టారనమాట అండి. మేము వెళ్ళిన తర్వాతే స్టార్ట్ అయిందనమాట అండి. ఇక్కడైతే చాలా బాగా చేస్తారనమాట అండి. అలాగే ప్రతి అర్థం కూడా వివరిస్తారనమాట. పెళ్ళి ఎందుకు చేసుకోవాలి, జీలకర్ర బెల్లం విశిష్టత ఏంటి, తాళి కట్టడం అంటే ఏంటి, ఇవన్నీ కూడా అర్థాలతో పంతులు గారు వివరిస్తారనమాట.
తాళి కట్టిన తర్వాత పెళ్లి గురించి ఇలా చెప్పారనమాట. రాములవారి కళ్యాణంలోని ప్రతి దాని గురించి వివరణ చెప్పారనమాట.
పెళ్లిలో జరిగే ప్రతి ఘట్టము గురించి చెప్పారండి. ప్రతి దానికి అర్థము వివరణ అన్నీ వివరించి చెప్పారనమాట.
అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా ఓపికగా శ్రద్ధగా విన్నారనమాట అండి.
తరువాత ఘట్టం ఏంటంటే తలంబ్రాలు అనమాట అండి. ఈ తలంబ్రాల గురించి కూడా వివరణ అనేది చెప్పారనమాట. మేము ఈ ఊరు ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చిన తర్వాత ఒక 2 సంవత్సరాలు చేయించుకున్నామండి రాములవారి కళ్యాణం. ఒకసారి అనుకోకుండా మాకు అవకాశం వచ్చింది, రెండోసారి మేము చేయించుకున్నాం అనమాట. మళ్ళీ అవకాశం కుదిరినప్పుడు తప్పనిసరిగా చేయించుకోవాలండి. మొత్తానికి రాములవారి కళ్యాణంలో తలంబ్రాల తంతు కూడా పూర్తయిందనమాట అండి.
జీలకర్ర బెల్లం పెట్టడం, అలాగే తాళి కట్టించడం, తలంబ్రాలు కార్యక్రమం అంతా కూడా అయిపోయిందనమాట అండి. ఇదంతా అయిపోయిన తర్వాత రాముల వారు తరపున సీతమ్మ వారు తరపున కట్న కానుకలు చదివించడం అయిందనమాట అండి. అందరూ కూడా చదివింపులు చదివింపులు కార్యక్రమం అవుతుండగానే పక్కన అన్నదానం కార్యక్రమం కూడా స్టార్ట్ చేశారనమాట.
ఈ చదివారనమాట అండి.
1 గంట అయిపోయింది కదండి. అందరూ కూడా భోజనానికి వెళ్ళారనమాట. చాలామంది భక్తులు వస్తారనమాట. ఆ రాముల వారు ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయటము, షేర్ చేయటము, కామెంట్ చేయటము, సబ్స్క్రైబ్ చేయటము మర్చిపోకండి.
అండి.
బాయ్ అండి. మరో బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.